Hi guys, welcome back to our channel Rishi Roshan Ideas and vlogs. ఎలా ఉన్నారు మీరందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మేమైతే మేదరమెట్ల దగ్గర ఉన్న బ్రిడ్జి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ ఎందుకు వచ్చాము ఏంటి అనేది చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు ఏం దర్జాగా కూర్చున్నా? ఎక్కడికి వచ్చావు అభి? అభి ఎక్కడికి వచ్చావు? ఎక్కడికి ఎందుకు వచ్చావు? షన్ను నువ్వు చెప్పు, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
డాడీ తీసుకుంటే బాగుంది.
ఏంది
డాడీని తీసుకుంటే బాగుంది.
డాడీని తీసుకుంటే బాగుండగియా? ఎందుకు వచ్చారు ఇద్దరు ఇక్కడికి? డాడీ కోసం వచ్చారా? అయితే ఆ బస్సులో దిగారనమాట. మేము యువతల సైడ్ ఉన్నాము. వచ్చేసాడు రా బుల్లోడు. డ్రే డ్రే. పిల్లలు ఉన్నారని చెప్పేసి అంత దూరం వెళ్ళలేదన్నమాట. అదిగోండి వచ్చేస్తున్నాడు. వచ్చి షన్ను అదిగో డాడీ. ఏంద్రా వచ్చిన తర్వాత ఏ రియాక్షన్ లేదు. ఇంగిట్రా వద్దది రా ఇంకా. రే అదిగో డాడీ. రే అవి డాడీ అదిగో. వెళ్ళు వెళ్ళు డాడీ దగ్గరికి వెళ్ళు. అరే మొయ్యలేకపోతున్నాడు పాపం బ్యాగ్. వెళ్ళవా? సో ఇంటికి వెళ్ళి వీడియో కంటిన్యూ చేస్తాను. ఇట్రే మీ డాడీని కలిసారు ఇట్రే.
అంటే
చెప్పు చెక్కు Roshan, దెబ్బలు పడతాయి.
నేను బల్లి వచ్చినప్పుడు చంపేశా కదా
ఏం చెప్పేశావు?
బల్లి.
అబ్బో, మళ్ళీ చెప్పావు నువ్వు. చెప్పకూడదు నాన్న. ఇంకెప్పుడు చంపమాకు సరేనా? దాన్ని భయపెట్టి పంపించేసి
మరి మేము మట్టితో ఇల్లు చేసుకుంటే వస్తుందిగా.
అది ఆడుకుంటుంటే వస్తానే ఉంటుంది, నిన్నేం చేయదు. నీ దగ్గరకు వచ్చినప్పుడు.
ఫైనల్గా అటు చేరి ఇటు చేరి అయితే ఇంటికైతే చేరిపోయామన్నమాట. వీళ్ళైతే ఏం తీసుకొచ్చాడు వాళ్ళ డాడీ అని ఆత్రంగా బ్యాగుల మీద అయితే దందా చేస్తున్నారు.
చూద్దాం, నేను తీస్తాను. మొన్న దీంట్లోనే కదా చూసింది.
ఏం చూసావు?
ఇది చేసానే మొన్న.
మళ్ళీ అన్ని తీసి ఆడి ఆడేయండి సరిపోతుంది. బో
ఇలా అన్నీ తెచ్చారు. అన్నీ
ఏంది పేస్ట్లు అన్నీ తీసుకున్నావు, దొరకవు అన్నట్లు మళ్ళీ.
అంతే.
ఆ, ఏ, ఏ.
ఫ్రెష్ అవుతాను.
జింద పట్ టప్ టప్. జింద నాగే.
ఇంక వద్దే.
ఏ. ఆ.
ఇదిగో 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 ఏది ఇదిగో ఇదిగో. ఇంకేమున్నాయి? అయిపోయినాయా?
ఆహా, ఇంకా ఉంది.
ఏం లేవులేమ్మా.
సో అలా అలాగా ఈవినింగ్ టైంలో అయితే పార్క్ కూడా వచ్చేసామన్నమాట. ఇంకా పిల్లలతోటి ఆడిపిస్తా ఉన్నాడు కొద్దిసేపు. సో ఫైనల్గా అయితే మా వారు పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారని చెప్పేసి త్రీ మంత్స్ బ్యాక్ వచ్చారనమాట డ్యూటీ నుంచి ఇంటికి. మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి. వీడియో అయితే ఇంతే. బాయ్ ఫ్రెండ్స్.